Recognizes most. So always seek his recognition, saying, please recognize Subhash Chandra Bose walking. It's so strange that we speak and we stand here. Very overwhelming for the whole team. Been through every emotion. Consecutive podiums, it's like it's something that even we are.
నమస్తే friends, welcome to cr Muchatlu. Friends, Tamil hero Ajith గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తమిళ్లో దాదాపు 63 సినిమాల్లో నటిస్తూ తాజాగా పద్మభూషణ్ పురస్కారాన్ని అందుకోవడంతో ఇతని ఫ్యాన్స్ సంతోషంలో మునిగి తేలుతున్నారు. ఇక అలా ఇతని సినిమాలు రిలీజ్ అవుతున్నాయంటే చాలు తమిళ అభిమానులు పూనకాలతో ఊగిపోతుంటారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ఒక సాధారణ సికింద్రాబాద్ కుర్రోడు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అభిమానుల్ని సొంతం చేసుకొని హీరోగా ఒక్కో మెట్టు ఎక్కుతూ స్టార్ హీరోగా మారాడు. అయితే ఒక నెల ముందు అజిత్ హాస్పిటల్లో చేరగా ఇతని అభిమానులు ఆందోళనకి గురై అజిత్కి ఏమైందని తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అలా 15 రోజుల సుదీర్ఘ ట్రీట్మెంట్ తర్వాత ఇంటికి వచ్చిన అజిత్ తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొని తనకున్న అనారోగ్య సమస్యల గురించి చెప్పి అభిమానుల్ని షాక్కి గురి చేశాడు. ముఖ్యంగా తను ఇన్సోమీనియా అనే నిద్రలేని సమస్య వల్ల చాలా కాలంగా ఇబ్బంది పడుతున్నాడని, ఎన్ని పనులు చేసినా ఎంత అలసటైనా నిద్ర తన జీవితంలో పెద్ద సమస్యగా మారిందని, రోజుకి 4 గంటలే నిద్రపోతున్నాడని, అంతకు మించిన నిద్ర తనకి రావట్లేదని, ఈ సమస్యల వల్ల తన కుటుంబానికి సమయం కేటాయించలేకపోతున్నాడని, ఇంట్లో ఉండలేక షూటింగ్కి వెళ్లడంతో పిల్లల్ని రోజూ చూడడం కుదరట్లేదని, అలా తన భార్య తనకున్న సమస్యల్ని చూడలేక ఇండియాలో ఉండే స్పెషలిస్టులతో కాకుండా యుఎస్ఏకి వెళ్ళి తన సమస్యకి ట్రీట్మెంట్ తీసుకుంటున్నా అది సెట్ అవ్వట్లేదని, తాజాగా ఒక ఆపరేషన్ చేస్తే సెట్ అవుతుందని 15 రోజులు హాస్పిటల్లో ఉన్నారని, అయినా కూడా తన సమస్య మాత్రం అలాగే ఉందని, అందువల్లే ప్రాపర్ నిద్రలేక చాలా బరువు పెరిగిపోయి కళ్ళ కింద క్యారీ బ్యాగులు కూడా వచ్చాయని, ఇక హెవీ వెయిట్ కారణంగా చాలా ట్రోల్స్ని ఎదుర్కోవడంతో ఎలాగైనా వెయిట్ లాస్ సర్జరీ వల్ల వెయిట్ తగ్గాలని, మళ్ళీ తన మూవీస్తో అభిమానుల్ని ఎంటర్టైన్ చేయడానికి రెడీగా ఉన్నానని చెబుతూ అభిమానులు తన హెల్త్ గురించి కంగారు పడొద్దని చెప్పడంతో అజిత్ వ్యాఖ్యలు ఇప్పుడు అన్ని చోట్ల హల్చలవుతున్నాయి. అసలు అజిత్ హీరా రాజగోపాల్తో బ్రేకప్ చేసుకోవడానికి గల కారణాలేంటి? హీరా రాజగోపాల్ ఆరోపణల్లో ఎంతవరకు నిజముంది? అజిత్ ఉన్నట్టుండి ఎందుకు బక్క చిక్కిపోయాడు? తన సినిమాల కోసమే హీరోయిన్ శాలినిని వాడుకున్నాడా? ఎస్పీ చరణ్ వల్లే అజిత్ స్టార్ హీరోగా ఎదిగాడా? తినడానికి తిండి లేని స్థాయి నుండి ఇప్పుడు 1000 కోట్ల ఆస్తిని ఎలా సంపాదించాడు అని నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎన్నో టీ రుచులతో మీరు అలసిపోయి ఉంటారు. అందుకే మీకోసం బేబర్ చాక్లెట్ ని తీసుకొస్తున్నాం. ఇది రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇందులో ఉండే ఫ్లవనాయిడ్లు రక్తనాళాలని వృద్ధి చేసి గుండె ఆరోగ్యాన్ని పెంచుతుంది. చాక్లెట్ టీ తాగడం ద్వారా ఒంట్లో కొవ్వు పెరగడాన్ని నియంత్రిస్తూ మతిమరుపుని కూడా తగ్గిస్తుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కానీ మన వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకుంటే మంచి ఆఫర్స్ ఉన్నాయి. అజిత్ కుమార్ సుబ్రహ్మణ్యం అలియాస్ అజిత్. ఇతను 1971 మే 1న తెలంగాణలోని హైదరాబాద్లో ఒక మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. తండ్రి సుబ్రహ్మణ్యం, తల్లి మోహిని. ఇతనికి ఒక అన్న, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. ఇక అజిత్ తండ్రి కేరళకి చెందిన వారై ఉండి సినిమాల మీదున్న మక్కువతో తన డిగ్రీ పూర్తవగానే చెన్నైకి వెళ్ళి సినిమాల్లో చిన్న చితక పాత్రలు చేస్తుండేవారు. ఈ క్రమంలోనే కోల్కతాకి చెందిన మోహిని అనే ఆమెను ఒక షూటింగ్లో కలవగా అలా వీరిద్దరికీ మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ ఇరు కుటుంబాలు వీరి పెళ్లికి ఒప్పుకోకపోవడంతో పెద్దల్ని ఎదురించి పెళ్లి చేసుకొని ఇద్దరు హైదరాబాద్లోని సికింద్రాబాద్కి వచ్చి సెటిల్ అయ్యారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ముగ్గురు అబ్బాయిలు కూడా జన్మించడంతో అజిత్ తండ్రి సినిమాల్లో లైఫ్ లేదని గ్రహించి ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్లో జాయిన్ అయ్యాడు. కానీ చిన్నప్పటి నుండి తండ్రితో కొన్ని మూవీ షూటింగ్స్కి వెళ్లడంతో అజిత్కి సినిమాల్లో చేయాలని, హీరో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడ్డాడు. ఇక ఇదిలా ఉంటే ఒకవైపు హైదరాబాద్లో వీరికి లాంగ్వేజ్ ప్రాబ్లం రావడం, మరోవైపు చెన్నైలో జాబ్ దొరకడంతో అజిత్ ఫ్యామిలీ మళ్ళీ హైదరాబాద్ నుండి చెన్నైకి షిఫ్ట్ అయ్యారు. ఇక అజిత్ తన స్కూలింగ్ని చెన్నైలోని అస్సాం మెమోరియల్ సెకండరీ స్కూల్లో చదివాడు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న అజిత్ తను చదివే స్కూల్లోనే ఎస్పీబీ గారి అబ్బాయి చరణ్ కూడా చదువుతూ ఉండేవాడు. అలా అప్పటి నుండి వీరిద్దరూ మంచి స్నేహితులుగా ఉండడంతో అజిత్ తరచూ ఎస్పీబీ గారి ఇంటికి వెళ్తూ ఉండేవాడు. కానీ ఉన్నట్టుండి ఎస్పీబీ గారు చరణ్ని యుఎస్ఏలోని స్కూల్లో చేర్పించడంతో అప్పటి నుండి వీరిద్దరి ఫ్రెండ్షిప్కి ఫుల్ స్టాప్ పడింది. ఇక అజిత్ కూడా 10thలో ఫెయిల్ అవ్వడంతో చదువులకి ఫుల్ స్టాప్ పెట్టేసి సినిమాల్లో ట్రై చేయాలనుకున్నాడు. అలా ఇంట్లో వారికి తెలియకుండా ట్రై చేస్తున్నప్పుడే ఎన్వీడు ఎన్కనవు అనే మూవీలో చిన్న పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. కానీ ఆ మూవీ రిలీజ్ అయి అజిత్ పాత్రకి ఎలాంటి గుర్తింపు రాకపోవడం, మరోవైపు తన తల్లిదండ్రులు బ్యాక్గ్రౌండ్ లేనిదే సినిమా ఇండస్ట్రీలో ఎదగలేమని ఊరికే టైం వేస్ట్ చేసుకుంటున్నావని చెప్పిన అజిత్ వినకుండా మోడలింగ్ చేస్తూనే మరోవైపు సినిమాల్లో ట్రై చేయడం మొదలెట్టాడు. ఇక ఇదిలా ఉంటే డైరెక్టర్ గొల్లపూడి శ్రీనివాస్ గారు ఎస్పీబీ గారి అబ్బాయి చరణ్ని సినిమాల్లో లాంచ్ చేస్తూ ఒక మూవీ చేయాలని ఎస్పీబీ గారిని అప్రోచ్ అవ్వగా అప్పటికే చరణ్ యుఎస్ఏలో డిగ్రీ చేస్తుండడంతో తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఆ పాత్రకి అజిత్ పేరుని రికమెండ్ చేశాడు. దీంతో ప్రేమ పుస్తకం అనే మూవీలో అజిత్ని హీరోగా ఫిక్స్ చేయగా అజిత్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక ఈ మూవీ షూటింగ్ జరిగేటప్పుడే డైరెక్టర్ గొల్లపూడి శ్రీనివాస్ గారు హఠాత్తుగా మరణించడంతో ఆ మూవీ కో డైరెక్టరే మూవీ షూటింగ్ ని కంప్లీట్ చేసి రిలీజ్ చేయగా అనుకున్నంతలా ఆ మూవీ ఆడలేదు. గాని అజిత్ యాక్టింగ్ కి ఇంప్రెస్ అయిన ఎస్పీబీ గారు చరణ్ కి వచ్చిన మరో ఆఫర్ అయిన అమరావతిలోనూ అజిత్ ని రికమెండ్ చేయగా ఆ మూవీ తమిళ్లో రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకోవడంతో పాటు అజిత్ కి కొంతవరకు గుర్తింపు వచ్చింది. కానీ అజిత్ కి అదే సమయంలో బైక్ యాక్సిడెంట్ అవ్వడంతో 1 ఇయర్ బెడ్ కే పరిమితం అవ్వాల్సి వచ్చింది. ఇక అలా రికవరీ అయ్యాక సినిమాల్లో ట్రై చేయగా సపోర్టింగ్ రోల్స్ రావడంతో ఆర్థిక సమస్యల కారణంగా అజిత్ వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదని నటిస్తూ ఉండేవాడు. అలా పాసమలర్గల్, పవిత్ర, రాజావిన్ పార్వైలే అనే మూవీస్ ని చేస్తూనే మరోవైపు హీరోగా ట్రై చేస్తున్నప్పుడే మణిరత్నం ప్రొడ్యూసర్గా వసంత్ డైరెక్షన్లో ఆసై అనే మూవీలో తనకి హీరోగా చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఆసై మూవీ రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో ఛాన్సులు వెతుక్కుంటూ వచ్చాయి.
ఈ క్రమంలోనే వన్మతి అనే మూవీ చేసేటప్పుడు హీరోయిన్ స్వాతితో అజిత్కి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ డేట్ చేయడం మొదలెట్టారు. అలా ఒక స్టేజ్లో వీరిద్దరికి అండర్స్టాండింగ్ వచ్చి పెళ్లి చేసుకోవాలనుకున్న అప్పటికే స్వాతి స్టార్ హీరోయిన్ రేంజ్లో ఉండడంతో స్వాతి తల్లి కెరియర్లో అటు ఇటు కాకుండా ఉన్న అజిత్ని పెళ్లి చేసుకుంటే కూతురి లైఫ్ నాశనం అవుతుందని వీరి పెళ్లికి ఒప్పుకోకుండా కూతురికి బ్రెయిన్ వాష్ చేయడంతో స్వాతి అజిత్తో బ్రేకప్ చేసుకొని విడిపోయింది. ఇక ఈ బ్రేకప్ని తట్టుకోలేక మానసికంగా కృంగిపోయిన అజిత్ చెడు అలవాట్లకి బానిసయ్యాడు. ఇక అలా ఎప్పుడైతే కాదల్ కోటై అనే మూవీ చేశాడో అందులో సెకండ్ హీరోయిన్ గా చేసిన హీరా రాజ్గోపాల్ ని అజిత్ కలవడం జరిగింది. అలా ఈమె అప్పటికే తెలుగులో పబ్లిక్ రౌడీ, పెద్ద మనుషులు, ఆహ్వానం, అల్లుడు గారు వచ్చారు అని 10 సినిమాలకి పైగా హీరోయిన్ గా చేస్తూ బిజీగా దూసుకుపోతున్న సమయంలో హీరాకి అజిత్తో మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ఒకే ఇంట్లో లివింగ్ టుగెదర్లో ఉంటూ వచ్చారు. ఇక అలా అప్పటికే ఆర్థికంగా కొంత బలంగా ఉన్న హీరా అజిత్కి కావాల్సినవన్నీ కొనిస్తూ ఉండేది. అలా రేసింగ్ బైక్ని, కార్స్ని కొనిస్తూ అతనితో సీరియస్ రిలేషన్లో ఉండింది. ఇక ఈ క్రమంలోనే ఒకసారి అజిత్ రేస్కి వెళ్ళినప్పుడు సివియర్గా యాక్సిడెంట్ అయి ఇంజూర్ అవ్వడంతో హీరా అనే దగ్గరుండి తనని చూసుకుంటూ బెడ్ ప్యాడ్స్ని కూడా మారుస్తూ చిన్న పిల్లాడిలా చూసుకుంటూ ఉండేది. అలా 2 ఇయర్స్ అజిత్ బెడ్ పైన ఉండడంతో ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అజిత్ని మర్చిపోయి తన కోసం అనుకున్న సినిమాల్ని సూర్యకి, విజయ్కి ఇస్తూ వారితోనే మూవీస్ చేయడంతో అజిత్కి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడ్డాడు. దీంతో అజిత్ పరిస్థితిని చూడలేక హీరా ఎలాగైనా అజిత్ సినిమా కెరియర్ని ట్రాక్లోకి తీసుకురావాలని తనే నేసం, రాశి అనే 2 మూవీస్కి ప్రొడ్యూసర్గా చేయగా ఆ మూవీస్ కమర్షియల్గా ఆడకపోయినా అజిత్ కంబ్యాక్ ఇవ్వడంతో ప్రొడ్యూసర్లు అజిత్కి ఛాన్స్ ఇవ్వడం మొదలెట్టారు. కానీ ఆ మూవీస్ వల్ల హీరా అప్పటి వరకు సంపాదించిందంతా పోగొట్టుకొని అప్పుల పాలవ్వడంతో అజిత్ హీరా నుండి దూరం అవ్వాలనుకున్నాడు. ఇక అప్పటికే హీరాకి మూవీస్లో ఆఫర్స్ రాకపోవడంతో అజిత్ని పెళ్లి చేసుకొని అలా వచ్చిన డబ్బులతో అప్పుల్ని తీర్చేసి హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలనుకుంది. కానీ అజిత్ అమర్కలం అనే మూవీ షూటింగ్ చేసేటప్పుడు అందులో హీరోయిన్గా చేసిన శాలినితో తనకి పెరిగిన మంచి పరిచయం కారణంగా మరోవైపు అప్పటికే హీరాపై ఇంట్రెస్ట్ పోవడంతో ఆమె నుండి దూరం అవ్వాలనుకున్నాడు. ఇక అలా అప్పట్లో అజిత్ శాలిని పీకల్లోతు ప్రేమలో ఉన్నారని, త్వరలోనే వీరు పెళ్లి కూడా చేసుకోబోతున్నారనే వార్తలు హల్చలయ్యాయి. ఇక ఈ విషయాన్ని అజితే న్యూస్ పేపర్లో పబ్లిసిటీ చేపించాడనే టాక్ కూడా ఉండింది. అలా ఈ న్యూస్ని విన్న హీరాకి హార్ట్ బ్రేక్ అయి హీరా అజిత్తో గొడవపడగా దీన్నే ఆసరగా తీసుకున్న అజిత్ తనకి బ్రేకప్ చెప్పేసి దూరమయ్యాడు. అంతేకాకుండా హీరా మత్తు మందుకి, మద్యానికి బానిసవ్వడం వల్లే తనతో బ్రేకప్ చేసుకున్నానని అజిత్ ఇండస్ట్రీలో మరియు శాలినికి చెప్పడంతో అందరూ ఈ వార్తల్ని నమ్మి అప్పటి నుండి హీరాని అందరూ విమర్శించడం మొదలెట్టారు. దీంతో శాలినికి అజిత్ పై మరింత ప్రేమ పెరిగి అతనిని వదులుకోకూడదనుకుంది. అలా 17 ఏళ్లకే అజిత్తో పీకల్లోతు ప్రేమలో ఉన్న శాలిని తనని పెళ్లి చేసుకోవాలని అజిత్కి ప్రపోజ్ చేయడంతో సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్న శాలినిని పెళ్లి చేసుకుంటే తన కెరియర్ ఇంకా సక్సెస్ఫుల్గా ఉంటుందని ఆలోచించి అజిత్ ఒక కండిషన్ పై పెళ్లికి ఒప్పుకున్నాడు. అలా పెళ్లి తర్వాత శాలిని సినిమాల్లో యాక్ట్ చేయకూడదని చెప్పగా అందుకు ఆమె ఒప్పుకున్న శాలిని తల్లిదండ్రులు మాత్రం ఇప్పుడే పెళ్ళొద్దని ఇంకా 4 సంవత్సరాల తర్వాత చూద్దామని చెప్పిన శాలిని తన తల్లిదండ్రుల మాటల్ని పట్టించుకోకుండా 2000 సంవత్సరం ఏప్రిల్ 24న అజిత్ ని పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అయింది. ఇక ఇదిలా ఉంటే హీరా రాజగోపాల్ అజిత్ తో జరిగిన బ్రేకప్ తో డిప్రెషన్ లో ఉండగా తన పరిస్థితిని చూడలేక తల్లిదండ్రులు పుష్కర్ మాధవ్ అనే బిజినెస్ మ్యాన్ తో 2002లో పెళ్లి చేయగా అజిత్ ని మర్చిపోలేని హీరా భర్తతో కూడా ఎక్కువ రోజులుండలేక 2006లో అతనితో విడాకులు తీసుకొని ఇప్పటికీ ఒంటరిగానే ఉంటుంది. ఇక అజిత్ శాలిని అన్యోన్య సంసారానికి గుర్తుగా ఒక అబ్బాయి ఒక అమ్మాయి కూడా జన్మించారు. ఇదిలా ఉంటే ఒక స్టేజ్ వరకు ఫిట్ గానే ఉన్న అజిత్ ఉన్నట్టుండి చాలా లావుగా మారడంతో తన ఫ్యాన్స్ అందరూ షాక్కి గురయ్యారు. అలా తనకున్న చెడు అలవాట్ల వల్ల మరియు తరచూ యాక్సిడెంట్స్ అవ్వడంతో సరిగ్గా వర్కౌట్ చేయలేక 2012 నుండి తను చేసిన అన్ని మూవీస్లో అజిత్ హెవీ పర్సనాలిటీతో కనిపించడం మొదలెట్టాడు. అలా ఇతని ఫ్యాన్స్ తప్ప ఇతర ఆడియన్స్ తన మూవీస్ని చూడడం మానేశారు. ఇక బాలీవుడ్లో 60 ఏళ్లకి పైబడిన షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ లాంటి వారు ఇప్పటికీ బాగా మెయింటైన్ చేస్తూ 35 ఏళ్లలా కనిపించడంతో అందరూ అజిత్ని వారితో కంపేర్ చేస్తూ ట్రోల్ చేయడంతో దీన్ని అవమానంగా భావించిన అజిత్ యూఎస్ఏకి వెళ్లి లైపోసెషన్ ఆపరేషన్ ద్వారా వెయిట్ తగ్గించుకున్నాడు. కానీ అదే సమయంలో కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా రావడంతో ఉండాల్సిన వెయిట్ కంటే చాలా తగ్గిపోవడంతో ఇతని ఫ్యాన్స్ అందరూ షాక్కి గురై అతని గురించి ఆందోళన చెందుతున్నారు. ఇక ఇదిలా ఉంటే తినడానికి తిండి లేని స్థాయి నుండి అజిత్ ఒక మూవీకి గాను 20 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటూ కొన్ని బిజినెస్లలో ఇన్వెస్ట్ చేస్తూ ఇప్పటికీ 1000 కోట్ల నెట్వర్త్ని కలిగి ఉండడం గమనార్హం. ఇప్పటి వరకు అజిత్ హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా 63 సినిమాల్లో నటించగా ఇతని నటనకు గాను 3 ఫిలింఫేర్ అవార్డ్స్, 3 తమిళనాడు స్టేట్ అవార్డ్స్తో పాటు కేంద్ర ప్రభుత్వం అజిత్కి పద్మభూషణ్ అవార్డునిచ్చి సత్కరించింది. ఇక ఆ మధ్యలో అజిత్ శాలిని విడాకులు తీసుకొని విడిపోతున్నారనే వార్తలు హల్చలవ్వగా పెద్దలంతా పంచాయతీ పెట్టి పిల్లల కోసం ఇద్దరిని కలపడంతో అప్పటి నుండి వీరిద్దరూ కలిసే ఉంటున్నారని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్ అజిత్ గురించి కొన్ని నమ్మలేని నిజాలు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. For more interesting videos please subscribe to cr Muchatlu. Thank you.